ఉన్నాడు.
ఏమైందిరా?
మా అన్నకి యాక్సిడెంట్ అయింది అక్కడ బ్రిడ్జ్ కాడ. పైసలు కావాలి, ఏమైనా సెట్ అవుతుందా?
ఏ, నా దగ్గర అయితే లేవురా, ఇప్పుడు టైట్ ఉన్నది నాకు సిటీలో కావాలి.
అరే చూడు పైసలు లేవురా బ్రో, పైసలు సెట్ అయ్యా. మా అన్న యాక్సిడెంట్ అయింది, కొంచెం సీరియస్ అట.
లేవా?
చూడు బ్రో.
లేవా?
ఒకసారి మా అన్నకు ఫోన్ చేస్తా. హలో అన్న, ఎక్కడున్నావే? అన్న కొంచెం ఎమర్జెన్సీ అయింది అన్న, యాక్సిడెంట్ అయింది, కొంచెం పైసలు కావాలి చూడు. కానీ ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర అన్న, కొంచెం పైసలు కావాలి, ఎమర్జెన్సీ అట. నేను ఇక్కడ ఈ గుడి దగ్గరకు వచ్చిన అన్న, అడుగుతున్నా మనల్ని అడిగితే. దా అన్న, దా దా. అన్నకి యాక్సిడెంట్ అయింది.
బండి పార్క్ చేసిండాడు అక్కడ?
అవును.
తీసుకెళ్ళి బండి హాస్పిటల్ తీసుకెళ్ళిరా?
అంబులెన్స్ కొంచెం పైసలు ఎవరైనా అందరు అడిగిన ఎవరి దగ్గర లేవట.
ఈ బాబురా అవే కావాలి. ఇందా తొందర కారు కూర్చో. ముంగట కారు. తీసుకుపోయిరా?
తీసుకుపోయారు.
తీసుకుపోయారా? మరి ఎక్కడికి తీసుకెళ్ళారా? లోకల్ మా కన్మర్కి వెళ్ళిరా? ఎట్లా మరి నిజామాబాద్?
ఇప్పుడు ప్రస్తుతం మెట్పల్లి తీసుకుపోయారు, కొంచెం సీరియస్ అన్న.
అవునా?
అక్కడ చిన్న బేసిక్ చేసి తర్వాత తీసుకు.
వాడిని వాళ్ళ దున్ని ఆడ పార్క్ చేయమని చెప్పిర్రా బండి ఆడు వాడు. సరే నిమిషం ఆగురా. అన్నా నమస్తే, ఇది మొన్న అది చేసినా మనం చేయమని చెప్పి చేసినావా అన్న? అది ఓకే చేసినా అయిందా? ఓకే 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 సరే అన్న, ఓకే. ఫికర్ పడకరా పైసల గురించి. మొన్న అయితే అన్న ఇట్లా ఎందుకంటే వీడు ఇట్లా ఉంటుంది అని చెప్పి ఏం చేసిండ్రా వాడు మొన్న అయితే మనకు మొన్న అది రైల్వే డబ్బులు అందినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసిన అంటే వాడిని ఇన్సూరెన్స్ చేసిన. మన సార్ హెల్త్లో మనం ఉన్నాడు కదా, ఇన్సూరెన్స్ తీసుకున్నా 10 లక్షలు తీసుకున్నా, టెన్షన్ ఏం లేదు. అన్నకు ఫోన్ చేయి, టెన్షన్ లేదురా, క్యాష్లెస్ ట్రీట్మెంట్, టెన్షన్ లేదు.
ఇప్పుడు వస్తాయా పైసలు వస్తాయా?
అన్నం తీసుకెళ్తే కరీంనగర్ కార్పొరేట్ హాస్పిటల్ తీసుకుపోండి, ఆరామ్సే, టెన్షన్ లేదు, ఏం భయపడాల్సిన ఏ హాస్పిటల్ నడుస్తుంది, క్యాష్లెస్.
ఏ హాస్పిటల్ నడుస్తుందా?
మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఏంది, బార్డర్లో ఆర్మీ ఎంత దేశానికి రక్షణ, మన ఇంట్లో మన ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అంత రక్షణ మనకు. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ చేయబట్టి మనకు టెన్షన్ లేదు, ఎలాంటి భయపడాల్సిన లేదు. హెల్త్ ఇన్సూరెన్స్ మనకు ఉన్నది, భయపడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? భయపడక అవసరం లేదు. ఫోన్ చేసి చెప్పి, ఇన్సూరెన్స్ మనకు ఉంది కాబట్టి టెన్షన్ పడకదని చెప్పు.
చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, విషయం చూశారు కదా. అయితే ఒక చిన్న ఏంటంటే ఒక మెసేజ్ పర్పస్ వీడియో ఇది, లేదా ఎవరు ఏమనుకోకండి. అయితే మన హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనిషికి ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరు మీ ఇంట్లో మీ ఫ్యామిలీకి, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన ఫ్యామిలీ ప్రొటెక్షన్. మనము ఈ రోజులల్లో ఇంటి దాకా వచ్చేదాకా గ్యారంటీ లేని బతుకులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఇంట్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, మీ ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్గా నిలవండి. అందరికీ దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్గా హెల్త్ ఇన్సూరెన్స్ పనిచేస్తుంది. మన బార్డర్లో ఆర్మీ వారు మనకి ఎంత రక్షణనో, మన దేశానికి ఆర్మీ వారు ఎంత రక్షణో, మన హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన ఫ్యామిలీకి అంత రక్షణ. Thank you so much.
వందేళ్ళు వద్దంట, పోయేదాకా బతుకు సాగిపోవాలంట. ప్రతిదీ నీతోనే, నీతోనే బ్రతుకంతా మాది నీదే, అడుగే నీతోనే.